హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే తీర్పు విడుదల అండి, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎమ్మెల్సీ కవితకు మరోసారి షాక్ తగిలిందండి. కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించింది. కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ను తిరస్కరించింది. కవితకు బెయిల్ ఇవ్వొద్దని కోర్టు కోర్టును కోరిన ఈడీ బెయిల్ is bail ఇస్తే సాక్ష్యాలను ప్రభావితం చేస్తారంటూ వాదనలు అయితే వినిపించింది ఈడీ. మార్చి ఇరవై ఆరున తీహార్ జైల్లో ఉన్నారండి. సో రేపటి నుంచి రేపటితో కవిత జ్యుడిషియల్ రిమాండ్ పూర్తి కానుంది. దీంతో కవిత నెక్స్ట్ స్టెప్ పైన ఆసక్తి అయితే కొనసాగుతోంది. కవితకు మరో షాక్ అయితే తగిలిందండి. సో పార్లమెంట్ ఎన్నికల వేళ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో రాజకీయంగా సంచలనం అయితే సృష్టించింది. సో ఈ కేసులో బీఆర్ఎస్ ముఖ్య నేత కవిత అరెస్ట్ అయ్యారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మార్చి పదహైదున కవితను ఈడీ అధికారులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. ప్రస్తుతం కవిత తీహార్ జైల్లో ఉన్నారు. తమకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కోరుతూ రౌస్ అవెన్యూ కోర్టులో అయితే కవిత మధ్యంతర బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారండి. కవిత తరపున అభిషేక్ అనే న్యాయవాది వాదనలు వినిపించారు. సో చిన్న కుమారుని పరీక్షల నేపథ్యంలో కవిత అయితే బెయిల్ కోరడం జరిగింది. సో ఒకవేళ బెయిల్ ఇస్తే ఆధారాలను, సాక్ష్యాలను ప్రభావితం చేస్తారని కోర్టుకు వివరించారండి E D. So liquor scam plan చేసింది కవితే అని, ఫోన్ డేటా మొత్తాన్ని డిలీట్ చేశారని అయితే ఆరోపించారు. గతంలో వివరించిన సమయంలో విచారించిన సమయంలో మొత్తం పది ఫోన్లను కవిత ఇచ్చారని, కానీ అవి మొత్తం ఫార్మాట్ చేసినవి అని కోర్టు కోర్టు దృష్టికి అయితే తీసుకుని వెళ్ళారు. సో నోటీసులు ఇచ్చిన తర్వాత నాలుగు ఫోన్లను ఫార్మాట్ చేశారని కోర్టుకు నివేదించారు. కవిత రెగ్యులర్ బెయిల్పై వాదనలు అయితే ఈ నెల ఏప్రిల్ ఇరవైకి అయితే వాయిదా పడ్డాయి.